పూజ జపనియమాలు. పూజా ద్రవ్యాలు మనకు కుడి చేతి వైపున ఉండాలి. నేతి దీపం దేవునకు కుడివైపున ఉంచాలి. నూనె దీపం అయితే దేవునకు ఎడమ వైపున ఉండాలి. ఎడమ చేతితో ఉద్దరినే నీళ్లు తీసుకొని కుడి చేతిలో పోసుకుంటూ ఆచమనం చేయాలి. ఆచమనం చేసేటప్పుడు చప్పుడు కారాదు. మీసాలకు, గడ్డానికి ఆ జలం తగులరాదు. గంటను పువ్వుతో అర్చించి తరువాత మ్రోగించాలి. అయితే గంటను, శంఖాన్ని, తమలపాకును ఎట్టి పరిస్థితులలోనూ నేలపై ఉంచరాదు. పువ్వుల రెక్కలను విడదీసి పూజించరాదు. పూజలో వీలైనంత వరకు ఎడమ చేతిని ఉపయోగించకపోవడం మంచిది. తూర్పు, ఉత్తర దిక్కులకు అభిముఖంగా ఉండి పూజించడం, అనుష్ఠానం చేయడం మంచిది. ఒంటి చెయ్యి చాచి తీర్థాన్ని స్వీకరించరాదు. చేతి క్రింద వస్త్రాన్నుంచుకొని శ్రద్ధగా స్వీకరించాలి. వస్త్రం లేని పక్షంలో చేతి కింద చేతినుంచాలి. సాధ్యమైనంత వరకు నిలబడి తీర్థప్రసాదాలను స్వీకరించరాదు. తీర్థము స్వీకరించేటప్పుడు చప్పుడు కాకుండా చూసుకోవాలి. తీర్థం తీసుకున్నాక ఆ చేతిని తలపై రాసుకోరాదు. పూజలకు, జపానికి వినియోగించే ఆసనం అనుష్ఠాన అనంతరం ఎవరికి వారే తీయాలి. ఒకరి ఆసనాన్ని ఇంకొకరు తీస్తే వారి జపఫలం వీరికి సంక్రమిస్తుంది. భర్త వాడిన ఆసనాన్ని భార్య తీయవచ్చు. జపం చేసేటప్పుడు మాల మధ్యలో ఆపకూడదు. మాట్లాడటం, సైగలు చేయడం కూడనివి. నూతన వస్త్రాలను ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఆ వస్త్రాలకు నలువైపులా కొసలకు పసుపు పెట్టి ఇవ్వాలి. అన్న నివేదన చేసేటప్పుడు శుచిగా వండిన అన్నాన్నే నివేదించాలి. నేలపై నీటితో తుడిచి ముగ్గు పెట్టి అన్నపాత్రను ఉంచాలి. వట్టి నేలపై కూర్చొని జపించరాదు, పూజించరాదు, భుజించరాదు. పూజ అంటే భోగములను ప్రసాదించునది అని అర్థం. పూజలో వాడే ఉపచారాలను గ్రహించి దేవతాశక్తులు మనకు ఆనంద భోగాలను అనుగ్రహిస్తారు. మనం పలికే స్తోత్ర శబ్దాలు, దీపధూపాలు, కుసుమాలు దేవతలకు ప్రీతికరాలు. శుచిప్రియులు దేవతలు. అందుకే శుచి, శుభ్రత పూజ జప ప్రాంతాలలో ఉండాలి. స్వస్తి. ఋషిపీఠం విశిష్ట సంచిక 2004. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.